ఓం నమోవేంకటేశాయ నమః. తిరుమల కలియుగ వైకుంఠం, భక్తుల పాలిట కల్పవృక్షం. ఈ ఆలయాన్ని నిర్వహించే టీటీడీ స్వతంత్ర సంస్థ. దాదాపు 15,000 మందికి పైగా ఉద్యోగులు రాత్రి పగలు భక్తుల సౌకర్యం కోసం కృషి చేస్తున్నారు. మన దేశంలో 1925 కోట్ల వార్షిక బడ్జెట్ కలిగిన ఏకైక ఆలయం శ్రీవారి నిలయం. 1830 సంవత్సరం నాటికి తిరుమలలో భక్తులు చెల్లించే కానుకల నుండి ఈస్ట్ ఇండియా కంపెనీకు సంవత్సరానికి ₹1,00,000 ఆదాయం వచ్చేది. తిరుమల సాంకేతిక పరిజ్ఞానం లేని రోజుల్లో కూడా సులువైన రీతిలో భక్తులకు దర్శన సౌకర్యాలు కల్పించడానికి టీటీడీ తొలి ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ చెలికాని అప్పారావు గారి కృషి మరువలేము. స్వామివారికి ప్రతిరోజు కింద పంచే, పైన చీరతో అలంకరిస్తారు. ఆశ్చర్యకరమైన విషయం ఏమిటంటే దాదాపు 50,000 రూపాయలు ఖరీదు చేసే ఈ శ్రీవారి సేవ ప్రతిరోజు ఉంటుంది. ఈ సేవలో పాల్గొనే భార్యాభర్తలకు స్వామివారి చీర పంచే కానుకగా ఇస్తారు. ఈ టికెట్లు దొరకడం చాలా కష్టం. ఏడుకొండలవాడిగా సామాన్య భక్తులతో కీర్తించబడే వెంకటేశ్వరుని ఆనంద నిలయం సప్తగిరుల సమూహం. అవి శేషాద్రి, నీలాద్రి, గరుడాద్రి, అంజనాద్రి, వృషభాద్రి, నారాయణాద్రి, వెంకటాద్రి. ఈ వెంకటాద్రి పైనే కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి నివసించే ప్రదేశం. ఓం నమోవేంకటేశాయ నమః అని పిలిస్తే చాలు, మన కోరికలను తీర్చేందుకు ఆ కొండలరాయుడు కదిలి వస్తారు.